Welcome to Waves Media. Vinukonda మండలం నడిగడ్డ గ్రామానికి చెందిన రాపూరి బ్రహ్మయ్య, అంకమ్మ ఆదివారం రాత్రి రోజులాగే పనులు ముగిసిన తర్వాత ఇంటికి తాళం వేసి ఆరు బయట పడుకున్నారు. అంకమ్మ ఈరోజు ఉదయాన్నే తలుపులు తీయగా ఇంట్లో నుండి దట్టమైన పొగ రావడంతో భయభ్రాంతులకు గురై ఇల్లు కాలిపోతుందంటూ కేకలు వేస్తూ బయటకు పరుగులు తీసింది. చుట్టుపక్కల వారు వచ్చి చూడగా ఒక్కసారిగా అవాక్కయ్యారు. అమ్మవారు వెలిసిందని విచిత్రంగా ఇంట్లో దట్టమైన పొగలు వస్తుండడంతో గమనించిన స్థానికులు తలుపులు తీసి చూసిన తర్వాత ఇంట్లో రాళ్లగుట్ట వెలిసి ఉంది. అమ్మవారు ఒంట్లోకి వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసి ఉంటాను, మీరు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయి నాకు గుడి కట్టిస్తే మీకు ఇంట్లో వాళ్ళందరికీ ఊరికి మంచి జరుగుతుందని చెప్పారని, ఆ ఇంట్లో వారికి 3 రోజుల నుండి విరోచనాలు, వాంతులు, జ్వరాలు పూర్తిగా నయం అయ్యాయని ఆ ఇంట్లో ఉంటున్న వారు ప్రత్యక్షంగా తెలియజేశారు. విషయం తెలుసుకున్న చుట్టుపక్కల గ్రామాలు వారు అక్కడికి చేరుకుని పూజలు నిర్వహిస్తున్నారు.
అన్నాడు. అటు వాకిలు తీసిన తీసేటప్పుడు ఇల్లు తగలబడ్డట్టు పొగ వస్తుంది. కింద చూడాలి అసలు నేను గొప్పును పొగ వస్తుంది. బొమ్మ మా ఇల్లు తగలబడిపోతుంది అని ఉరికెత్తుకుంటే ఆడ పడుకున్నా. స్ట్రోక్ వచ్చేది ఉంది, ఆ టెన్షన్ ఎక్కువ వచ్చేసింది నాకు. అమ్మ ఇల్లు తగలబడిపోతుందని భయంతో అక్కడ కూర్చో కోలబడిపోయినా. మళ్ళీ మా ఇంటి పక్కన ఆయన చూసి ఏందమ్మా ఏందమ్మా అంటే మా అమ్మ ఇల్లు తగలబడిపోతుంది మామ అన్న. ఏ ఇల్లు తగలబడిపోతుంది ఏంటని నలుగురు పిలుచుకొని వచ్చి ఇంట్లోకి వచ్చి చూశారు. ఇంట్లోకి వచ్చి చూశారు. ఇంట్లోకి వచ్చి చూసి
వచ్చి నేనే అమ్మవారు ఇక్కడ నేను నిలుస్తానని చెప్తాను.
నేను నిలుస్తాను, నువ్వు ఏడ్సొద్దు ఏమొద్దు, నేను ఇష్టపడకే వచ్చాను మీ ఇంటికి. 3 రోజుల నుంచి ఊరు మేము తిరుగుతానే ఉన్నాను.
ఏ అమ్మవారు చెప్పు?